Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రకృతి వ్యవసాయం ద్వారా అధిక దిగుబడికి ప్రోత్సాహం, జిల్లా కలెక్టర్ కీర్తి. ప్రత్యేక వ్యవసాయ పద్ధతులు అనుసరించడం ద్వారా ప్రకృతి వ్యవసాయంలో కూడా అధిక దిగుబడులు సాధ్యమవుతాయని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి తెలిపారు. బొమ్మూరు కలెక్టరేట్లో వ్యవసాయ శాఖపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడారు. ఈ ఖరీఫ్ సీజన్లో వరి పంటలో ఇప్పటివరకు 99.24% ఈ పంట నమోదు జరగ్గా మొత్తం అన్ని పంటలు కలిపి 71.54% నమోదు పూర్తయిందని తెలిపారు. అక్టోబర్ 30 వరకు ఈ పంట నమోదు గడువు ఉన్నందున అప్పటి వరకు 100% నమోదు పూర్తి చేయాలని సూచించారు. రైతులు వరి పంటలో కృత్రిమ ఎరువులు తగ్గించి సహజ పద్ధతులు అవలంబిస్తే అధిక దిగుబడి సాధ్యమవుతుందని ఆ అవగాహనను క్షేత్రస్థాయిలో రైతులకు కల్పించాలని సూచించారు. ఈ సమావేశంలో జిల్లా వ్యవసాయ అధికారి ఎస్ మాధవరావు, DPM B Tatarao, వ్యవసాయ శాస్త్రవేత్తలు, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మారారు మేడం. జేడీఎస్ మారారు.
మారుతూ ఉంటారు.
నేనైతే ఉన్నాను మేడం, అప్పటి నుంచి ఏలూరులో చేశాను.
అంటే కంటిన్యూస్ చేశాను వేరే డిస్ట్రిక్ట్.
మీరున్నారు. సో ఇప్పుడు మీరందరూ ఏపీసీఎన్ఎఫ్లో ఎవరైనా చేశారు? రిమైనింగ్ ఏడీస్ ఆ రోజు రైతులు అడిగిన క్వశ్చన్ సమాధానం చెప్పలేకపోయారు.
ఏం చేశారు? రెడీ అయిపోయాము. నిన్న మొన్న మేడం.
దొమ్మేరు మీరే కదా
దొమ్మిది. ఫార్మర్స్.
చెప్పలేకపోయారు. యూరియా అయితే ఓకే ఫైన్. డిఆర్సీలో ఫండ్స్ అయితే వస్తున్నాయి మీకు,
ఓన్ ట్రైనింగ్ వరకు వస్తాయి మేడం.
ట్రైనింగ్ వరకు వస్తుంది.
ట్రైనింగ్ వరకు వస్తాయి.
రైట్, నెక్స్ట్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గవర్నమెంట్ ఆఫీసర్సే కదా, అంటే ఇందులో మళ్ళీ డ్రామా అండ్ దానిలాగా ఫిక్స్డ్ 10 ఇయర్ ఎంప్లాయ్మెంట్ ఏంటి?
ఇక్కడ లేదు లేదు.
ఆఫీస్లో ఒక ఆరుగురు ఉన్నారు మేడం, ఎన్ఎఫ్ఎస్ అంటారు మేడం, నేచురల్ అసోసియేట్స్. ఇంకా ఫీల్డ్ క్యాడర్ వచ్చేటప్పటికి డివిజనల్ క్యాడర్లో మాస్టర్ ట్రైనర్స్ ఉన్నారు మేడం. ఒక ఐసీఆర్పీస్ ఇప్పుడు 171 మంది వర్క్ చేస్తున్నారు మేడం.
171. విలేజెస్ ఎన్ని ఉన్నాయి మనకి?
17 మనకు 106 విలేజెస్ ఉన్నాయి madam present.
Revenue villages మీరు.
GPs madam, GPs.